Suri, Stephen మనం తక్కువ అంచనా వేయకూడదు. రేపు యాంటోన్ని కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి.
You're right. ఐజీకి అన్ని విషయాలు చెప్పారా?
చెప్పాం, వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటా అన్నారు.
ఓకే.
నేను రేపు కలుస్తాను.
అయ్యో అన్నా, పరువు పోయిందన్నా, పరువు పోయిందన్నా.
ఏమైందిరా?
ఇంకా ఏమవ్వాలన్నా, పరువు పోయిందన్నా, పరువు పోయింది అన్నా.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు కలలో అన్నీ చేస్తావంట, కానీ ఎదురుకుండా వేస్ట్ అంటన్నా, వేస్ట్ అంట.
నాకేం అర్థం కావట్లా.
నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది.
ఓ, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
ఆ ఇక్కడే ఉంది. అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చన్నా, వస్తాను నేను.
రా, ఏంటి నీ ప్రాబ్లం? ఆ కల విషయం ఏంటో చెప్పు.
ఏదో చెప్తే చేసేసినట్టు.
చెప్తే చేస్తాగా.
నిజంగా నా కళ్ళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే,
ఎందుకు అరుస్తున్నావు?
ఫీలింగ్ కోసం.
ఓ
నా కళ్ళలోకి వచ్చి మీరేం చేశారంటే,
ఏ
భయపడొద్దు, నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను.
ఓకే ఓకే.
ఇలా వస్తారు, రాగా కేసు చూస్తారు. వాడేమో ఛీ ముందు పెట్టే అన్నా అంటాడు. మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు. నాకు తెలుసు మీరు కళ్ళు మాత్రమే పెడతారు, నిజంగా పెట్టరు. అయ్యో అమ్మ నాన్న కింద ఉన్నారు, ఈ టైంలో ఎలా వచ్చావు?
అమ్మా, గోడకి ఇలా వచ్చాను.
ఎందుకు వచ్చావు?
గుడ్ నైట్ చెప్పి వెళ్దామని వచ్చాను.
సరే గుడ్ నైట్, వెళ్ళు వెళ్ళు.
గుడ్ నైట్ నందిని.
అబ్బా వదులు రాఘవా.
ఏం చేయను ఏం చేయను, నీతో ఒక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడేసి వెళ్ళిపోతాను. ఓకే?
సరే ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపో.
ఓకే.
ఏం చెయ్యవు కదా, ప్రామిస్?
ఏం చేయను, ప్రామిస్. ఫైవ్ మినిట్స్ తర్వాత.
ఏదో మాట్లాడుతా అన్నావు, సైలెంట్గా ఉన్నావేంటి?
అవును కదా, ఏదో మాట్లాడతానన్నాను కదా. A B C.
రే, ఎలా ఉంది నా ప్లాన్?
ఏ ఎక్కడికి?
ఈ రోజుకి చాలు, మిగిలింది పెళ్ళైన తర్వాత. అవును, మీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏంటది?
రాఘవ తన లవరింటికి వెళ్ళాడు. మీతో చెప్పడానికి భయపడి నన్ను మేనేజ్ చేయమని చెప్పాడు.
రాఘవ బయటికి వెళ్ళాడా?
అవును.
ఈ టైంలోనా? ఎందుకు వెళ్ళాడు?
వెళ్తే ఏంటి?
రాఘవ, ఫోన్ ఎత్తు.
ఏమైంది?
ఫోన్ ఎత్తట్లా? మీరు కూడా వాడిని ఎలా పంపించారు? ఆ అమ్మాయి ఇల్లు తెలుసా?
తెలుసు.
వాడిని త్వరగా పోనిమ్మని చెప్పు.
ఏ తొందరగా పోనీ.
ఫోన్ కూడా ఎత్తట్లా.
ఏంటి? ఏమైంది? రాఘవ ఎక్కడా?
నేను రాఘవ వస్తుంటే రోడ్లో యాక్సిడెంట్ అయింది.
ఏంటి?
చూడు, దెబ్బలు ఎలా తగిలాయో. నాకు చాలా భయంగా ఉందక్క. నువ్వు రా అక్క, మన ఇంటి దగ్గరే అక్క.
ఎక్కడ పడిపోయాడు? రా వెళ్దాం.
ఒక్క ఒక్క నిమిషం అమ్మా, సూర్యకి ఫోన్ చేయాలి.
నేను చెప్తున్నాను కదా, రాఘవకు చాలా సీరియస్ గా ఉంది. మీరేంటి ఫోన్ చేస్తున్నారు?
లేదమ్మా, సూర్యకి ఫోన్ చేయాలి.
రాఘవ పడిపోయి ఉంటే ఫోన్ చేస్తానంటారేంటి?
నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు.
అయ్యయ్యో, ఎలా చెప్పాలి మీకు?
సూర్యకి ఒక మాట చెప్పాలి.
నేను చెప్తున్నాను కదా. రేయ్! ఎవరైనా దగ్గరకు వస్తే ఈ అమ్మాయి తల కూడా లేచిపోద్ది. Put your guns down.
ఛ! నందిని ఇల్లు ఇదేనా?
ఇదే.
లా కేసుంది, తప్పుకో.
ఏం సూరి, షాక్ అయ్యావా? ప్రపంచంలో అందరూ తప్పు చేస్తారు, నువ్వు చేశావు. ఆ తప్పేంటో తెలుసా? నీ తమ్ముడు రాఘవ ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఆ అమ్మాయి ఎవరో ఏంటో ఆలోచించకుండా ఓకే అన్నావు. ఏం చేస్తావు? రాఘవంటే నీకంత ఇష్టం. వాడేమో తొందరపడి ప్రేమలో పడ్డాడు. ఇప్పుడు నీ తమ్ముడు నీ లవ్వర్ నా దగ్గరే ఉన్నారు. ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్? పర్ఫెక్ట్ ప్లానింగ్ అంటే ఇలా ఉండాలి.
థూ నీ అబ్బ, ఆడపిల్లను అడ్డు పెట్టుకుని ఆట ఆడేవాడివి నువ్వు, ఒక మగాడివి, నీదో మాస్టర్ బ్రెయిన్. రే స్టీఫెన్, ఇప్పుడు కూడా సవాల్ చేస్తున్నాను. నువ్వు మగాడివైతే, నీకు దమ్ముంటే స్ట్రైట్గా నాతో ఆడు. నువ్వో నేనో తేల్చుకుందాం.
అది అదిరా మగతనం అంటే. నువ్వు నా మనిషిని తీసుకురా, నేను నీ వాళ్ళని తీసుకొస్తాను. ఆ తర్వాత ఓ గేమ్ ఆడదాం. అందులో నువ్వో నేను తేలిపోవాలి. తేల్చుకుందామా?
తేల్చుకుందాం రారా నా కొడక.
మీ అన్నయ్యకి చాలా ధైర్యం రా. అయినా అక్కడ నా వాడు ఒక్కడే ఉన్నాడు, ఇక్కడ మీరిద్దరున్నారు. ఎక్స్చేంజ్కి ఒక్కరు చాలు. మీ ఇద్దరిలో ఒకరిని చంపేస్తా. ఎవరిని చంపాలి? ఇందులో ఒక్క బుల్లెటే ఉంది. మీ ఇద్దరిలో ఎవరు చేస్తారో మీరే తేల్చుకోండి. ఆ ఒక్క బుల్లెట్తో నన్ను చంపాలనుంది కదా? నన్ను చంపావంటే నా వాళ్ళు నీ వదిన్ని చంపేస్తారని నీకు తెలుసు. తొందరగా షూట్ చేసుకో, నీ వదిన ఏడుస్తోంది. Come on boy, shoot. Good, come on, shoot చేసుకో.
ఏంట్రా చూస్తున్నావు? ఈ ఒక్క బుల్లెట్తో నిన్నే చంపేసేవాణ్ణి, కానీ నా చేతిలో నువ్వు చావకూడదు. నా అన్న చేతిలోనే చావాలని రాసి పెట్టుందిరా నా కొడక. ఇంతవరకు నా అన్న ఏ విషయంలోనూ ఓడిపోలేదు. నా మీద ఉన్న ప్రేమ వల్ల ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని తెలియకుండానే ఓకే చేశాడు. కానీ అది నన్ను మోసం చేసింది. నేను దాన్ని లేపేశా. హ్యాపీ. ఓకే వదినా, వెళ్ళొస్తా. అన్నీ జాగ్రత్తగా చూసుకో. దా షూట్ చేయమని చెప్పు, ఎందుకు ఆగుతున్నావు? దా రారా రే, రా రారా.
Shoot him.